వైభవంగా నూకాంబిక అమ్మవారి జాతర ప్రారంభం. కొత్త పూల ఉత్సవాల్లో గరగ నృత్యాలు, మండపంలో ఆకట్టుకున్న శిల్పకళ. బాలారిష్ట నివారిణి, చల్లని చూపుల తల్లి, కోరిన కోర్కెలు నెరవేర్చి చింతలు తీర్చే కల్పవల్లి, ఆరోగ్య ప్రదాయిని చింతలూరి వంశస్థుల ఆడపడుచుగా నూకాంబిక అమ్మవారికి ప్రసిద్ధి. కోస్తా జిల్లాలకే తలమానికమైన ఈ ఆలయంలోని అమ్మవారి దర్శనానికి ఈ ఏడాది సుమారు ఇరవై లక్షల మంది భక్తులు వస్తారని దేవాదాయ శాఖ అంచనా వేస్తుంది. పవిత్ర గౌతమి గోదావరి తీరాన ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ఆలమూరు మండలం చింతలూరు గ్రామంలో కొలువైన అమ్మవారి ఆలయానికి రెండున్నర శతాబ్దాల చరిత్ర ఉంది. ఇటీవల సుమారు మూడు కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసిన ఆలయంలో శిల్పకళా నైపుణ్యం ఉట్టిపడుతోంది. చింతలూరు గ్రామ శివార్లో ఉన్న పాల చెట్టు త్వరలో లభించిన అమ్మవారి విగ్రహాన్ని అప్పటి పిఠాపురం మహారాజు సహకారంతో ప్రతిష్ఠించినట్లు చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తోంది. ముఖ్యంగా చంటిపిల్లల పాలిట అమృతవల్లిగా, సకల పాపాలు హరించే మాతృమూర్తిగా అమ్మవారు విరాజిల్లుతోంది. అమ్మవారికి చిన్నారులతో కాగడాలు వెలిగించి వారకల్లు తుల్లుబిళ్ళ దిష్టి తీయిస్తే తట్టు, పొంగు, ఆటలమ్మ వంటి అంటువ్యాధులు సోకవని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అమ్మవారిని నెల రోజుల ముందు నుంచే మండలంలోని అన్ని గ్రామాల్లో బుట్టగరగ రూపంలో ఇప్పటికే ప్రజలకు దర్శనమిచ్చింది. ఈ నెల ఇరవై ఎనిమిదిన అమ్మవారి జాతర మహోత్సవాలు, ఇరవై తొమ్మిదిన జరిగే తీర్థం రోజున గవ్వ నృత్యం, ముప్పైవ తేదీ ఉగాది నాడు నిర్వహించే బద్ది కడుగుట కార్యక్రమంతో ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు దేవాదాయ శాఖ ఏర్పాట్లను పూర్తి చేసింది.
ఎక్కడా ఇది ఉంది కదా కట్టల కారు.